హలో అండి, ఇవాళ మనము వేసవిలో మరి వచ్చే వ్యాధుల గురించి మాట్లాడదాము, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాము. మరి ఈ ఉష్ణోగ్రత హై టెంపరేచర్స్ వల్ల, తేమ శాతం ఎక్కువగా ఉండడం వల్ల, మరియు ఈ రకరకాల బహిరంగ కార్యకలాపాల వల్ల మరి వచ్చే వ్యాధులు కొన్ని ఉంటాయండి. అందులో కొన్నిటిని మనం చూసుకుందాము. మొదటిది వేడికి సంబంధించిన వ్యాధులు, అంటే సన్ స్ట్రోక్ రావడము, హీట్ స్ట్రోక్ అంటాం కదా, అది వేడి తిమ్మర నుండి మొదలయ్యి మరి తలనొప్పిగా మారి అలసటగా ఉండి ఫైనల్గా సన్ స్ట్రోక్ వరకు దారితీస్తుంది. మరి ఇటువంటి సమయాల్లో మీరు ఇమీడియట్గా డాక్టర్ని కలుసుకొని మెడికల్ హెల్ప్ తీసుకోవడం అనేది చాలా అవసరం, లేదంటే అది ప్రాణానికి మీకు అపాయంగా మారుతుంది. రెండవది మనం చూసుకున్నట్టయితే సన్ బర్న్ అంటాం మనం, అంటే హీట్, సన్ రేస్ ఎప్పుడైతే మన చర్మం మీద డైరెక్ట్గా పడతాయో, ఆ సూర్యుడి నుండి వచ్చే అల్ట్రావైలెట్ కిరణాలు మన చర్మం మీద డైరెక్ట్గా పడతాయో అప్పుడు మనకి సన్ బర్న్ అనేది అవుతుంది. అది రెడ్ స్పాట్స్గా మారి, ఎర్రని స్పాట్స్గా మారి బ్లిస్టర్స్గా ఫామ్ అయ్యి మరి మీ పొట్టు కూడా రాలిపోయే వరకు ఆ ప్రాబ్లం వస్తుంది. అలా మీరు చూసినప్పుడు వెంటనే మీరు మా దగ్గరికి రావచ్చు, మెడికల్ హెల్ప్ తీసుకోవచ్చు. మూడోది చూసినట్టయితే మనము మరి ఇన్సెక్ట్ బోన్ డిసీజ్ చూస్తూ ఉంటాం, అంటే కీటకాల వల్ల వచ్చే వ్యాధులు, ఈ చిన్న చిన్న మస్కిటో బైట్స్. ఈ ఎండాకాలం మరి మస్కిటోస్ అంటే దోమలు చాలా ఎక్కువగా ఉంటాయి కదా, మరి వీటి వల్ల వచ్చే సమస్యలు. తర్వాత చిన్ని ఇన్సెక్ట్స్, టిక్స్ అంటాం, ఆ టిక్స్ కానీ పేర్లు అంటాం కదా, అలాంటివి కానీ. So different insect borne disease మనం చూస్తాము. సో దీని నుండి దూరంగా ఉండేట్టు చూసుకోండి, క్లీన్లీనెస్ పాటించండి, హైజీన్ పాటించండి. నెక్స్ట్ మనం చూసినట్టయితే అలర్జీస్ అండి. ఎండాకాలము ఈ పువ్వులలో ఉన్న పొలెన్ గ్రెయిన్స్ అనేవి చాలా ఎక్కువ శాతం ఉంటాయి అన్నమాట. సో దీనివల్ల మనకు అలర్జీస్ అనేది ఎక్కువగా వస్తుంది. సో ఈ అలర్జీస్ వల్ల మరి జలుబు రావడము, తుమ్ములు రావడము, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ రావడము అవి చాలా తరచుగా మనం చూస్తూ ఉంటాం. సో దాన్ని మీరు నివారించడానికి మాస్క్ వేసుకోవడం కానీ, లేదంటే కొన్ని చిట్కాలు పాటించాలి, హ్యాంకీస్ అడ్డం ముక్కుకి అడ్డం పెట్టుకోవడం కానీ ఇలాంటివి చేస్తే మంచిది. మనము చాలా ప్రాముఖ్యంగా ఎండాకాలం చూసినట్టయితే, వేసవి నెలల్లో చూసినట్టయితే డీహైడ్రేషన్ అనేది చూస్తూ ఉంటాం. మరి ఈ టైంలో మనకి బాడీలో స్వెట్ అధికంగా వస్తున్నందుకు వాటర్ శాతం అనేది తగ్గిపోతుంది. సో వాటర్ ఎప్పుడైతే మనకి స్వెట్ ద్వారా బయటికి రావడం మొదలవుతుందో ఎలక్ట్రోలైట్స్ కూడా మనకి లాస్ అవుతాయి, సోడియం కానీ పొటాషియం కానీ. సో ఈ ఎలక్ట్రోలైట్స్ లాస్ అయినప్పుడు మరి వీక్నెస్ అనేది ఎదురవుతుంది, దాన్నే మనము డీహైడ్రేషన్గా అంటాం. ఇది మనం చూసిన వెంటనే తగిన మోతాదుల్లో మనం కొన్ని ఆహార నియమాలు పాటించడము, తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి మమ్మల్ని సంప్రదించినట్టయితే మేము డీహైడ్రేషన్ కూడా చాలా ఇమ్మీడియట్గా ట్రీట్ చేస్తామండి. ఇది కాకుండా ఇంకా మనం చూసినట్టయితే మరి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అనేది చూస్తాం. ఎండాకాలం మరి బయటకి ఎక్కువగా వెళ్తూ ఉంటాం కదా, పిక్నిక్స్కి, టూర్స్కి, ట్రావెల్స్కి. ఇలాంటి సమయాలలో క్లోజ్డ్ ఎక్కువ జనాలు ఉన్న ప్లేస్లో మనం ఉన్నట్టయితే ఒకరి ఇన్ఫెక్షన్స్కి ఒకరు వచ్చే అవకాశం ఉంటుంది, క్రాస్ ఇన్ఫెక్షన్స్ అంటాం. అదే కాకుండా ఏసీల్లో ఎక్కువగా ఉంటాం. ఏసీలో ఎక్కువ ఉన్నప్పుడు ఈ మోల్డ్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలా మనకి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అనేది వస్తాయి. రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ అంటే ఈ ఊపిరితిత్తులకు కలిగే ఇన్ఫెక్షన్స్ అన్నమాట. ఇది కాకుండా స్కిన్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మరి స్వెట్ ఎక్కువగా రావడము, దాన్ని ప్రాపర్గా ట్రీట్ చేయకపోవడము, క్లీన్గా ఉండకపోవడము, హైజీన్ పాటించకపోవడం, ఇలాంటివి చేసినట్టయితే మన ఫింగర్స్ కింద పాదాల టోస్ ఉంటాయి కదండి, వాటి మధ్యలో మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటాయి. అథ్లీట్స్ ఫూట్ అంటాం. సో రకరకాల ఇలాంటి చర్మ వ్యాధులు చెమట వల్ల వచ్చే అవకాశం ఉంది. దీనికి ఇలా వచ్చినప్పుడు మీరు మరలా మరి కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే, కరెక్ట్ క్లీన్లీనెస్, హైజీన్ అనేది పాటిస్తే మీరు దీన్ని కూడా నివారించవచ్చు, లేదంటే ట్రీట్ చేయొచ్చు. వీటన్నిటికీ మరి ఇంపార్టెంట్, ఇవన్నీ కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మరి మీరు బరువు అండి, బరువు. సో ఇలాంటి సమస్యలతో పాటు మీరు బరువుని కూడా తగ్గించాల్సిన అవసరతకి ఎంతగానో ఉంటుంది సమ్మర్ టైంలో. ఎందుకంటే మరి సమ్మర్లో వెయిట్ లాస్ అనేది చాలా ఈజీగా జరిగిపోతుంది. కాబట్టి మరి మీరు తగిన ఆహారము తగిన మోతాదుల్లో తగిన సమయంలో ఎలా తీసుకోవాలి, ప్లాన్ ఎలా చేయాలి, డైట్ ప్లాన్స్ మరి నార్మల్గా ఉన్న ఇండివిజువల్స్కే కాదు, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, మరి ఇతర వ్యాధులు ఉన్న వాళ్ళు, కిడ్నీ సంబంధిత రోగాలైనా లేదంటే క్యాన్సర్ కానీ, ఓకే. ఇదే కాకుండా మరి మీరు ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా కూడా, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా, ఇలాంటి మీరు ఎండ వల్ల వేసవి ఈ నెలల్లో ఎదుర్కొనే ఈ సమస్యలు వచ్చినప్పుడు వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని మేము మీకు టిప్స్ చెప్తాము, ఎలా ఫాలో అవ్వాలి, ఎంత టైం పీరియడ్ అనేది మీకు అవసరము, ట్రీట్మెంట్, డయట్ ఫాలో అవ్వడం కానీ, యాక్టివిటీ కానీ, మీ ఫుడ్ ఇంటేక్ ఎలా ఉండాలనేది మేము క్లియర్ కట్గా మీకు కస్టమైజ్ చేసి టైలర్డ్ డైట్ ప్లాన్స్ అనేది మీకు ఇస్తాము. కాబట్టి మీరు ఈ చిన్న జాగ్రత్తలు పాటిస్తూ ప్రాపర్గా సన్ స్క్రీన్ రాసుకోండి, హ్యాట్స్ కానీ క్యాప్స్ కానీ వేసుకోండి ట్రావెలింగ్ చేసినప్పుడు, మరి క్లీన్లీనెస్ పాటించండి, ఫుడ్ కూడా మీరు హ్యాండ్లింగ్ చేసినప్పుడు క్లీన్గా హ్యాండిల్ చేయండి. మరి వేసవి కాలంలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండడం వల్ల ఫుడ్ ఐటమ్స్ కూడా త్వరగా పాడవుతాయి. సో అది తినడం వల్ల తెలియకుండా మీకు ఫుడ్ పాయిజనింగ్ తరచుగా నేను నా కేసెస్లో డైలీ ఒక ఫుడ్ పాయిజనింగ్ కేసు చూస్తాను. సో ఇది కూడా మీరు నివారించాలంటే ప్రాపర్గా ఫుడ్ హ్యాండ్లింగ్ కానీ ఫుడ్ స్టోరేజ్ కానీ పాటించండి. సో ఈ చిట్కాలన్నీ మీరు పాటిస్తూ సమ్మర్ని ఎంజాయ్ చేస్తూ హెల్తీగా ఉండండి. Thank you.